కాంగ్రెస్ పార్టీపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ హైకమాండ్ తన భర్తకు నమ్మక ద్రోహం చేసిందని వ్యాఖ్యానించారు. భట్టి విక్రమార్క మొదటి నుంచి తన జీవితాన్ని కాంగ్రెస్ పార్టీకి అంకితం చేశారని, పార్టీని బలోపేతం చేయడం కోసం ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. క్షేత్రస్థాయిలో నేడు కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారకుల్లో భట్టి ఒకరన్నారు. అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి రేసు నుంచి తప్పించడం బాధ కలిగించిందన్నారు. తన భర్త ముఖ్యమంత్రి అవుతాడని ఆశించామని, కానీ డిప్యూటీ సీఎం అనగానే జీవోత్సవాలుగా మారిపోయామని వాపోయారు. మనసులో ఎంత బాధ ఉన్నా దిగమింగుకుని భర్తకి ధైర్యం చెప్పానంటూ పేర్కొన్నారు.
వాళ్ళు కూడా దృఢ సంకల్పంతో పనిచేశారు. మేము భట్టి విక్రమార్క గారికి సీఎం చేయాల్సిందే. భట్టి విక్రమార్క లాగా ఒక నాయకుడు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు, అన్ని రకాలుగా అనుభవం ఉన్న నాయకుడు ఇలా సీఎం అయితే మన మధిర నియోజకవర్గం కాక, మన ఖమ్మం జిల్లా ఒకటే కాక యావత్ తెలంగాణ కూడా బాగుపడుతుంది, పేద ప్రజల జీవితాలు మారిపోతాయి అనే ఉద్దేశంతో అందరి నడుము బిగించి గట్టిగా రాత్రి పగలు పని చేశారు. 10 సంవత్సరాలు మేము పడిన కష్టము, మా క్యాడర్ పడిన కష్టం, it was not that easy. ఇంట్లో అందరు ఉన్నారు, ఎంతోమంది ఆశతో కూర్చుని టీవీ ముందు కూర్చున్నాము. అటు చూస్తూ ఉంటే అసలు ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా కూలి పడినట్లు అనిపించింది. ఫర్ ఎ సెకండ్ ఏం మాట్లాడలే, జస్ట్ అన్నిచి అందరు ఉన్నారు. నేను నా సహనాన్ని అది అయిపోతే వాళ్ళు కూడా బాధపడతారు కాబట్టి అప్పుడే లేచి బాబుని తీసుకొని, పెద్ద బాబుని తీసుకొని, వాడి ఫ్రెండ్ ఉన్నారు వాడిని తీసుకొని, వాడి ఫ్రెండ్ అంటే let's go అన్నారు. లేసాము, కారు ఎక్కాము. బయట తిరిగి వచ్చి కంట్రోల్లో భావాలు తీసుకొచ్చి అగైన్ వాళ్ళ ముందు వచ్చి స్మైలింగ్ ఫేస్తోని don't worry అన్నాను. బట్ క్యాడర్ ఎక్కడ బాధపడొద్దు, మనతో పాటు భావానికి గురి కావద్దు, దానికోసం we put up a smile and సరే పర్వాలేదు, don't get scared, ఏ జరిగినా మన మంచి కోసం ఉంది, ఇది కూడా మనకు వచ్చింది, మన సంతోషంగా దాన్ని యాక్సెప్ట్ చేసాము. Let us accept the fact.